Hello guys, welcome back to my channel.
ఏదో ఒకటి చూడు.
ఈరోజు అయితే మేము దీపావళి టపాసులు కొనడానికి అయితే బయలుదేరిపోయాము. ఈ సంవత్సరం మన అందరి దరిద్రం ఏమిటంటే ఈ దీపావళి రోజు కూడా వర్షం మాత్రం ఫుల్ దంచుకొట్టింది.
ఉండే దాంట్లో
మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాము. ఆఫ్టర్నూన్ జస్ట్ ఒక చూసి వచ్చాము ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంది కథ అని చెప్పేసి.
అదే టెడ్డి బేర్ ఏమన్నా
షాప్స్ అయితే మనకైతే ఇక్కడ దగ్గర దగ్గరగా 12 షాప్స్ అయితే పడినాయి.
పోదామా టెడ్డి బేర్ కాడికి?
ఇక్కడ టెడ్డీ బేర్ కూడా వచ్చింది నైట్. ఇంకా మేము మళ్ళీ రిటర్న్ బ్యాక్ డ్యూటీకి వెళ్ళి ఇంకా డ్యూటీ అయిపోయిన తర్వాత 7:30కి అయితే మేము మళ్ళీ వెళ్ళామన్నమాట, ఇంకా టపాసులు కొనడానికి అని చెప్పేసి.
టెడ్డి బేర్ కాడికి పంపారా? దీంట్లో పోదాం. ఏదో ఒక దాంట్లో అన్నీ అంతే కానీ.
సో మా మధ్యాహ్నం వెళ్ళినప్పుడు మాత్రం రేట్లు మాత్రం దంచి కొట్టినారు. సో ఇంకా ఇప్పుడు వెళ్తే మాత్రం ఇంకా డిస్కౌంట్ రావాలి రావాలి, ఆఫర్ ఆఫర్ అని చెప్పేసి వాళ్ళైతే ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ హనుమాన్ క్రాకర్స్ అని ఉంది కదా, ఇక్కడ మా ఫ్రెండ్ కనుక తెలిసిన అన్న ఉంటే ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. సో మేమైతే చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నాము. వాళ్ళు ప్రైస్ కూడా తగ్గించారు. ఇంకా 500ని వాళ్ళు 330 అయితే చేశారనమాట, డిస్కౌంట్ ఇచ్చారు.
ఇదేనా మిరకాయ? ఇది ఎంత ఉన్నారు ప్యాకెట్ చూడు. 210 రూపాయలు అంట.
ఎంతన్నా?
210 రూపాయలు అంట. ఇదంతా
కాదన్న, 80 రూపాయలు. అది 50.
ఇది 50 అంటే రెండు దెంకో.
80.
సర్లే ఇయ్య రెండు దెంకోలు, రెండు వచ్చాయి కదా, ఎందుకు ఈ రెండు వచ్చాయి కదా.
సో గాయస్ ఇంకా ఫైనల్గా 2 మిరప బాంబులు అయితే మేమైతే ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. ఒక్కటి 50 రూపీస్ అంట. సో ఇంకా 2 వస్తాయి కదా అని చెప్పేసి తీసుకున్నాము.
చుట్టాలు ఎంత ఒక్కోటి ప్యాకెట్? చుట్టాల ప్యాకెట్ ఎంత?
చుట్టాలు కాదన్న ఇవి.
అదేలే చుట్టాలు అంటారు మా ఊర్లో.
ఈ పిల్ల బచ్చా వీడు, నేనేదో ఫ్లోలో వీడియో తీసిన ఫ్లోలో చుట్టాలు అంటారు అంటే చుట్టాలు కాదన్నాయి కాకృతులను మళ్ళీ నాకే చెప్తాడు పిల్ల బచ్చా.
ట్రైల్ వేసేంత ఏం ఉండేలే, ఏం లేవు కానీ ఏం లేవులే ట్రైల్ వేసుకునేంత.
మళ్ళీ మనోడు ట్రే కూడా ఇచ్చిండు, ట్రేలో కూడా వేసుకోండి అన్న అని చెప్పేసి. ట్రేలో వేసుకునేంత సరుకు ఉంది అంటే డబ్బులు మా కాడ ఉంటే షాప్ మొత్తం కొనకపోయినా మారా, అంత డబ్బులు లేవు లేరా స్వామి అని చెప్తే, అయినా పర్లేదు నా ట్రే తీసుకుని అని చెప్పేసి ట్రే ఇచ్చిండు బలవంతంగా. ఈ పుల్కగానికి చెప్పిన, అరే మామ టెడ్డీ బేర్ కాడ ఫోటో దిగుదాం దారా అంటే వాడైతే రాలే. సరే వాడు రాకపోతే రాకపోండి నేనన్నా దిగుదామని చెప్పేసి నేను బయటకు వచ్చిన. బయటకు వచ్చేలోపు ఆ టెడ్డీ బేర్ గాడు కూడా దెంగేసిండు లోపలికి, లేడు అసలుకు. సో ఇంకా సర్లే అని చెప్పేసి మా ఆనందం ఎవరికి కావాలని చెప్పేసి షాప్లోనే వీడియోలు అయితే తీస్తున్నా. టోటల్ 12 షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఒక్కొక్క షాప్ కూడా తీద్దాం అనుకున్నా, అప్పటికి వాడు ఇంకా ఉత్సాహం లేక పోదాం దారా పోదాం ఇప్పటికే లేట్ అయింది అన్నాడు. సో గాయస్ ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా వాళ్ళైతే బిల్ వేయించుకొని వచ్చాడు. ఇంకా మేము కవర్లో ప్యాక్ చేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. వర్షం పడి సగం గబ్బులేపింది గాయస్. అసలుకు మూడంతా మూడు చేసే ఉత్సాహం మొత్తం చెడగొట్టింది వర్షం అసలుకి. ఇంకేం చేద్దాం, అంతా ఇంకా వానదేవుని మీద ఆధారపడి ఉన్నది. ఇంక నైట్ అన్నా పడకపోతే బాగుంటుంది అని నేనైతే అనుకున్నా. సర్లే అని చెప్పేసి ఇప్పటికే టైం మాత్రం 7:40 అయింది మామ. ఇంకా మేము ఇంటి పోయి బాంబులు ఎప్పుడు పేల్చాలి, అసలుకి ఏంది కథ. ఒకప్పుడు చిన్నప్పుడు అయితే ఎట్లా ఉండేది, ఇప్పుడు డ్యూటీ బిజీలో పడి ఇంకా డ్యూటీ అయిపోయేసరికి ఈ టైం అయింది. ఇంటి పోయి బాంబులు పేల్చేసరికి ఇంకెంత టైం, అసలు ఇంట్రెస్టే రావట్లేదు. కానీ ఏం చేద్దాం, అదొక మూమెంట్ అనమాట అంతే. ఇంకా మేమైతే ఇంకా బండి మీద ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చి నేను ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తినేసి ఇంకా బాంబులు పేల్చడానికి రెడీ అయిపోతున్నాను.
ఒరే ఎన్ని తుస్సురా, ఒరే ఎన్ని తుస్సురేనా?
సో అదే మా మ్యాటర్. ఇంకా మేము కకృతి పడి 50 రూపాయలు అయితే ఒక్కొక్క ప్యాకెట్ 100 రూపాయలకు 2 ప్యాకెట్లు వచ్చాయి కదా అని చెప్పి 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. సో అవి వచ్చేసరికి మొత్తం తుస్సు బాంబులు, అసలు ఒక్కటి కూడా పేలలేదు అసలుకు. ఇంకా కొనుక్కున్న నుంచి అసలు సాటిస్ఫాక్షనే లేదు. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నుంచి ఇంకొక ప్యాకెట్ 80 రూపాయలు చెప్పాడు, ఆ బొమ్మలు మాత్రం బాగా వెళ్తున్నాయి.
కానీ తొందరగా వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది మళ్ళీ.
ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు ఈ 30 రూపాయల కోసం కకృతి పడినామని. ఇంకా 2 వంకాయ బొమ్మలు అయితే తీసుకున్నాడు. ఫస్ట్ అయితే ఈ బాంబుతో ట్రై చేస్తున్నాడు. ఇంకా అగ్గిపెట్టె ముట్టించుంటే మాత్రం అసలు ముట్టుకొని కూడా ముట్టుకోవడంలే. ఇంకా ఎలాగోలా అయితే సాధించేశాడు. ఇంకా నేను కూడా వీడియో తీయమంటే ఇంకా తీస్తా. ఇంక ఎన్నికైతే వచ్చినా అగ్గిపుల్ల కూడా ఆరిపోయింది. మళ్ళీ ఇంకా కొత్త అగ్గిపెట్టె తీసుకునడానికి మా అమ్మని అడిగితే మా అమ్మ బాంబమ్మ అని చెప్పేసి భయపడిపోతుంది ఇంట్లోకి.
ఓరని
మళ్ళీ కాదు నేను మా అగ్గిపెట్టె తీసుకున్నా అని చెప్తే ఇంకా మళ్ళీ అగ్గిపెట్టె తీసుకొచ్చింది. ఇంకా వాడు మాత్రం మళ్ళీ ఇంకా రెడీ అయ్యిండు ఇంకా బాంబు పెట్టడానికి.
తొందరగా పెట్టవు.
ఇంకా సర్లే అని చెప్పేసి మళ్ళీ పోయినా నేను వీడియో తీయడానికి. ఈ పుల్కాగాడు చేసే చేట్లకు అసలుకి ఏమైనా సంబంధం ఉంది అసలుకి.
ఏ పేల్చిండ్రా? మంచి చేయొద్దు, మేము మనుషులు ఉండరు ఈడు.
ఈ పుల్కాగానికి ముందే ఉత్సాహం, అసలు నేను అగ్గిపెట్టె తెచ్చే లోపలనే దాన్ని అయితే పేల్చి తెంగిండు. అందరు భయపడిపోయిండు సడన్గా.
ఏడేసిండ్రా
అది
ఎన్న చిచ్చుబుడ్డిరా. నువ్వు వేల్సింది 80 రూపాయలది, ఇది 50 రూపాయలది.
సో అదే మా మ్యాటర్. 80 రూపాయల ప్యాకెట్ ఏమో కొంచెం బాగా వెళ్తుంది, 50 రూపాయల ప్యాకెట్ ఏమో అంత తుస్సు బొమ్మలు. ఇంక వచ్చిన వాళ్ళ నుంచి అదే బాధపడుతున్నాం, అసలు సాటిస్ఫాక్షన్ లేదు. 30 రూపాయల కోసం చూసుకొని మనం కకృతి పడి 2 ప్యాకెట్లు తీసుకున్నాం, 100కు 2 వచ్చాయని. ఇది వచ్చినవన్నీ తుస్సు బాంబులు, చిచ్చుబుడ్డి మధ్యలో అసలు తుస్సు తుస్సు బాంబులు, అసలు సాటిస్ఫాక్షన్ లేదు. ఇంక ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఇంకా మళ్ళీ నేనైతే ఇలా కాదు ఇలా ఇసిరేస్తే పేలేవులే అని చెప్పేసి అక్కడ రోడ్డు మీద పెట్టి పేలుస్తున్నా. కానీ ఆ మబ్బుకి ఏం కనబరాలి అసలుకి. ఇంకా నాకే యాసరికి దెంగ ఏ విధంగా వచ్చినా ఇంకా వాడే పేల్చుకుంటూ ఉంటుండే, మిగతా ఉన్నాయి. ఇంకా కాకరొత్తులు, ఆ భూచక్రాలు, ఆ చిచ్చుబుడ్డలు అవి తెచ్చినాము. సరే అయ్యైనా ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా వాటికైతే ముట్టించి పిల్ల పుక్కలాగా నేనైతే ఎగురుతూ ఉన్నాను అనమాట. అసలు ఒకప్పుడు ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళం మేము, ఇప్పుడు బట్ ఆ ఇంట్రెస్ట్ రాలేదు, ఆ మూడు ఉత్సాహం ఏం లేదన్నమాట అసలుకి. ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నట్లుంది. చిచ్చుబుడ్డి నేను వెలిగించిన, ఇంకా భూచక్రం వాడు వెలిగిస్తుండు. నేను భూచక్రం జీవితంలో వెలిగించినని చిన్నప్పుడే మాట ఇచ్చిన. ఎందుకంటే చిన్నప్పుడు భూచక్రాన్ని రివర్స్లో పెట్టి నేనైతే కాల్చిన, అది రివర్స్ నా మీదకి గోరు మొత్తం కాలింది. రివర్స్ తంబు దగ్గర గోరు ఉంటుంది కదా, గోరు మొత్తం కాలింది. అప్పటి నుంచి ఇంక ఉచ్చ పోసుకొని నేను అసలు జీవితంలో ఇంకా భూచక్రం జోలికి పోనని చెప్పేసి దూరంగా ఉంటుండే. ఇంకా వానికి ఇచ్చి ఇంక వాడు కాల్చమని చెప్పి ఇంక ఫైనల్ వాడైతే కాల్సిండు. నేను పిల్లోని లాగా అసలు చూడు ఎట్లా ఎగురుతున్నాడు. అసలు వాళ్ళు ఎంజాయ్ చేయాల్సింది నేను ఎంజాయ్ చేస్తున్నా పిల్లోని లాగా. ఒకప్పుడైతే మేము ఎలా ఎంజాయ్ చేసాం అసలు, ఆ రోజులే వేరే అసలుకి తలుచుకుంటుంటేనే చాలా బాధగా ఉంది. ఆ రోజులు మళ్ళీ వెనక్కి వస్తే బాగుంటుంది. ఇంక ఫైనల్గా వీడియో కూడా చిచ్చుబుడ్డి వెలిగించిండు. దీని తుస్సు బంబులు లెక్క ఇది కూడా తుస్సు అయితే అయిపోయింది. ఊరికి 15 రూపాయలు అయితే బొక్క. 15 రూపాయలకు మంచిగా ఒక బూస్ట్ అన్న వచ్చేది, బూస్ట్ అన్న తాగేవాళ్ళము. సో ఇంకా ఏం చేద్దాం, అంతా కామను. ఇంకా అంతా అయిపోయింది. ఇంకా ఓన్లీ మిగిలింది ఒక వంకాయ బాంబు, ఇంకా కాకృతులు అనమాట. ఇంకా వంకాయ బాంబు లాస్ట్లో పేలుద్దాం లేరా, ఇంక ఇవన్నీ అయిపోయాయని చెప్పేసి ఇంకా అని చెప్తే ఇంకా అన్నీ అయిపోయింది. ఇంకా కాకృతులు అయితే తిప్పుతున్నారు పిల్లలు కూడా. ఇంకా ఇంట్రెస్ట్ లేదు ఏం లేదు మా బాంబులు పేల్చడానికి. మొత్తం ఇంకా ప్యాకెట్లు మొత్తం చించిపోసి ఇంకా బండ మీద వేసి 2-3 జాయింట్ చేసి 2-3 కలిపి పేల్చి ఇంకరా అని చెప్పి వానికైతే చెప్పిన. సో ఇంకా వాడు అదే పని చేస్తుండు. ఇంకా ఎగిరేసి గాల్లో ఎగిరేసి పేలుతుండు అనమాట. ఇంకా అట్లా ఉత్సాహము మూడైతే ఏం లేదు, జస్ట్ ఇంకా కొనుక్కున్నందుకు అవి వేస్ట్ కాకూడదు కదా అని చెప్పేసి మొత్తం అయితే ఇంకా అయిపోగొడుతున్నాం. అక్కడ బండ మీద పోసి ఇంకా మొత్తం అయితే పేల్చేస్తున్నాము. అలాగైతే చెప్పినాము పిల్లలకి ఉదయం దాకా ఉంచకూడదు ఈ సద్ది అని.
నిలబడుతున్నాను.
సో ఇంకా అంతా అయిపోయింది. ఇంకా ఒక్కటే ఒక వంకాయ బొమ్మ ఉంది. ఇంకా వంకాయ బొమ్మ పేల్చి ఇంక ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంకా ఫైనల్ రౌండ్ ఫైనల్ టచ్ అయితే దాంట్లో అయితే ఇద్దామని వీడియో తీస్తున్నా. సో ఇంకా యాజ్ it is same అదే ప్లేస్లో
అబ్బా, ఇంక అయిపోయా.
పేలు చూసింటారు కదా, గట్టిగా అయితే పేలిపోయింది.
అయిపోయిందిగా.
సో ఇంకా అంతా అయిపోయినాయి. ఇంకా ఓన్లీ కాకరొత్తులే ఉన్నాయి. కాకరొత్తులు ఒక భూచక్రం ఉంది. సో ఇంకా వాళ్ళు భూచక్రం తిరిగి వాళ్ళని ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి వాళ్ళకే ఇచ్చిన మళ్ళీ భూచక్రం పెట్టమని.
ముందు తీసుకుని రా, తిప్పుకుంటా అంతా అయిపోయా.
నేను పెట్టను కదా, తెలుసు కదా మీకు. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటా ఉంటున్నా, ఇంకా వాళ్ళైతే ఎంజాయ్ చేస్తుంటారు.
ఎగరండి.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టచ్లో ఇంకా కాకరొత్తులు అనమాట.
తిప్పేటి అయిపోయినాయా?
కాకరొత్తులు అయితే ఒక ప్యాకెట్ ఉంది, ఇంకా అందులో 6 ఎన్ని వచ్చినాయి. సో ఇంకా తలా ఒకటి తీసుకున్నాము. తలా ఒకటి తీసుకొని ఇంకా ఫైనల్ టచ్ అందరికీ హ్యాపీ దీపావళి అని చెప్పేసి వీడియో అయితే ఎండ్ చేద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చిన.
పొమ్మే, నలుగురు తిప్పండి కలిసి.
సో ఇంకా తలా ఒకటి తీసుకున్నారు, ఇంకా ఒకటి కూడా మిగిలిపోయింది. సో అందుకని చెప్పేసి నేను ఇంకా 2 తీసుకున్నా. ఇంకా వాడైతే వీడియో తెచ్చిండు, ఇంకా వాడు కూడా తిప్పలేదు. ఇంకా అయిపోయింది. అందరికీ హ్యాపీ దీపావళి. ఇంతవరకు మన వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.